హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మామిడి చెట్లు మామిడి పళ్ళు ఏరేసుకున్నాము. సీజన్ లాస్ట్ వచ్చేసింది కనుక కాయలన్నీ తీసేసుకొని మగ్గేసుకొని తినడం అనమాట. సో మనకు మామిడి సీజన్ అయితే వేసవికాలంలో వస్తుంది కనుక ఇవి ఒకే సీజన్లో కాసే కాయలు అనమాట. మీరు చూడొచ్చు, కొన్ని చూపిస్తాను మీకు. మీరు చూడొచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉన్నాయి కాయలన్నీ. కొన్ని అయితే పళ్ళే ఉన్నాయి, పర్లేదు, బాగానే పండి ఉన్నాయి. ఈ పళ్ళు అనేది చాలా తీయగా ఉంటుంది, తినడానికి టేస్ట్ అనేది చాలా అద్భుతం. కాయలన్నీ కూడా చాలా పెద్ద సైజుగా అయితే కాయడం అయితే జరిగింది. ఎక్కువ మొత్తంలో కాసింది, కాయమంటకు చాలా పెద్దగా వస్తుంది అనమాట. ఈ సీజన్లో మా విలేజ్లో ఎక్కువ మొత్తంలో ఆవులు ఉంటాయి. అలాగే వాటిని మేపకుండా వదిలేస్తాం అన్నమాట. ఈ విధంగా ప్రశాంతంగా మేస్తాయి, ఎందుకంటే ఇప్పుడు ఎటువంటి పంటలు కూడా లేవు. కొన్ని మామిడికాయలు అలాగే పనస పండ్లు చూపిస్తాను. మనకు అయితే పనస చెట్లు కూడా మన ఈ విలేజ్లో చాలా పెద్ద మొత్తంలో ఉంటాయి అన్నమాట. మీరు చూడొచ్చు, ఇవన్నీ పనస చెట్టు ఎంత పెద్దగా ఉంది. ఈ కాయలు అయితే మనం ఇంటికి తీసుకెళ్ళిపోయిన తర్వాత వీటిని గడ్డి వేసుకొని మనం బాగా మగ్గేసుకోవాలి. మినిమం మగ్గేదానికి మినిమం వారం పట్టుద్ది అనమాట. వీటిని తాండ్ర వేసుకుని కూడా మనం తినొచ్చు, లేదంటే మామూలుగా పండిపోయినాక కాయలు కూడా, పండ్లు కూడా మనం తినొచ్చు. తాండ్ర వేసుకుంటే ఇంకా మనకు నిల్వ ఎక్కువ కాలంలో ఉంటుంది, 1 ఇయర్ వరకు ఉంచుకోవచ్చు. అలాగే ఇట్లా తిందామంటే మనకు 2 రోజులు 3 రోజుల నుంచి అయిపోద్ది అనమాట. పళ్ళు అనేది కాయలు అనేది ఇవన్నీ మాకు దొరికేవి, చాలా ఎక్కువలో మేము తీసేసుకున్నాం అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి చెట్లు, తీయలేదు ఇంకా. మీరు చూడొచ్చు, చాలా ఎక్కువలో ఒక బస్తాడు కోసేసుకున్నాము. సీజన్ అయిపోయింది కనుక ఇంటికి తీసుకెళ్ళిపోయి మగ్గేసుకొని తినేయడం అనమాట. Thank you so much మీ అందరికీ.